హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి డిఫరెంట్ కలర్ అనేది లోడింగ్ అనేది చాలా బాగుంటుంది వర్క్ అనేది. ఇది ఎలా చేయాలో పూర్తిగా చివరి దాకా చూడండి.
అనేది కుడదాం మేము. ముందు అనేది ఫ్లవర్ అనేది ఇలా అవుట్లైన్ అనేది నీట్గా ఎలా షేప్ ఉంటే అలా అనేది మీరు ఈజీగా ఇలా అవుట్లైన్ అనేది కుట్టుకున్న తర్వాత తర్వాత చూడండి ఈ అవుట్లైన్ అయిపోయిన తర్వాత చూడండి ఇదంతా అవుట్లైన్ అయిపోయింది. అయిపోగానే ఏం చేయాలంటే ఇక్కడ నుంచి అనేది అవుట్లైన్ అనేది కుట్టాలి. ఇలా ఇలా రౌండ్గా ఏదైతే మీరు ప్రింట్ ఉంది చూసారా లోపల, ఆ ప్రింట్ని వదిలేసి కొంచెం బయటికి అనేది ఇలా అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ వేయాలి. వేసిన తర్వాత ఇంకో స్టిచ్ అనేది పైకి వేసి ఇలా ఇలా అనేది ఒకటి రెండు కుట్లు ఇక్కడ, మళ్ళీ ఒకటి రెండు అక్కడ, మళ్ళీ ఒకటి రెండు ఇట్లా ఇలా అనేది ప్రతిదీ కూడా లోడింగ్ అంతా నింపుకుంటూ వెళ్ళిపోవాలి పూర్తిగా. ఇలా రెండు రెండు కుట్లు, అటు రెండు ఇటు రెండు, ఇటు రెండు అటు రెండు, అంటే బయట లోపల ఒకటి బయట ఒకటి, ఇలా బయట ఇలా లోపల, ఇలా అనేది ఒకటి రెండు ఒకటి రెండు ఇలా అనేది లోడింగ్ అనేది పూర్తిగా ఈ ఫ్లవర్ అంతా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా ప్రతి ఏ షే ఏ కార్నర్ ఉన్నా అలాగే తిప్పుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ముడి వేసేటప్పుడు జాగ్రత్తగా ఈ ఫైనల్ దాకా చూడండి, ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోండి. మీకు ఫైనల్లో అర్థమవుతుంది. ఫ్లవర్ అంతా కుట్టేసిన తర్వాత టైం అనేది ఎక్కువ లేదు కాబట్టి నేను ఫైనల్గా చూపిస్తాను. ఇలా ప్రతిదీ కూడా ఒక ఆకు చూపించాను కదా, అలాగే ప్రతి ఆకులు కూడా మీరు నీట్గా ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఇలా అనేది కుట్టు అనేది ఇలా ఫైనల్ అనేది అయిపోయింది. ఈ ఫ్లవర్ అనేది ఇలా నింపుకుంటూ వెళ్ళిపోయా సేమ్ అనేది ఇటు రెండు ఇటు రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా చూడండి ఇక్కడ మీకు వర్క్ అంతా కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా అయిపోయింది కదా, ఇక్కడ ముడి అనేది వేసేయాలి లోపలికి వచ్చి. వేసేసిన తర్వాత నెక్స్ట్ కలర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, అది ఒక్కసారి గమనించండి. చూడండి ఈ ఫినిషింగ్ అనేది ఇంత బాగున్నప్పటికీ కూడా మీరు అవుట్లైన్ షేడ్ లాగకపోతే అస్సలు ఈ ఫ్లవర్ బాగుండదు. ఆ పాయింట్ గమనించండి. అంటే ఇప్పుడు ఈ ఈ చూడండి ఇక్కడ నుంచి ఈ థ్రెడ్ అనేది తీసా, ఇలా కుట్టు అనేది వేసా, ఇలా అనేది వేసా, ఇలా అనేది ప్రతిదీ కూడా నాలుగు నాలుగు ఒక్కొక్క రెప్పలో నాలుగు నాలుగు షేడ్స్ అనేవి ఇలా లాగకపోతే మీకు ఈ వర్క్ అనేది అస్సలు బాగుండదు. లేకపోతే మీరు నిండుగా లాగేయండి పర్లేదు, ఇంకా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇలా చూసారా, ఈ షేడ్స్ అనేవి కంపల్సరీగా ఇలా వేరే కలర్ కనిపించే కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అనేది లాగాలి కంపల్సరీగా. ఇలా ఈ షేడ్స్ అనేవి ఇలా ఇలా పట్టుకుని చూడండి, ఈ దారాలు అనేవి కొంచెం ప్రాబ్లం ఇస్తాయన్నమాట. కానీ మీరు హ్యాండ్ అనేది లూజ్గా పట్టుకోండి. పట్టుకొని ఇలా కుట్టు అనేది వేసిన తర్వాత అటు ఇటు స్టిచెస్ అనేవి ఇలా షేడ్స్ అనేవి లాక్కుంటూ వెళ్ళాలి.
ఇలా ప్రతిదీ కూడా ఇలా షేడ్స్ అనేవి ఇలా లాక్కుంటూ వెళ్ళాలి. ఇలా చెయ్యి అనేది లూజ్గా పెట్టాలి. ఇక్కడ ఈ షేడ్స్ చూసారా, ఈ షేడ్సే అన్నమాట మెయిన్ అనేది ఎఫెక్ట్ అనేది. ఈ షేడ్ అనేది ఎంత దగ్గర దగ్గర లాగితే అంత అంత ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ఫ్లవర్ అనేది. చూసారు కదా ఎలా వచ్చింది చూసారా కలర్ అనేది. దాని తర్వాత ఏం చేయాలంటే ఈ షేడ్ అనేది అయిపోయిన తర్వాత ముడి వేసేసి నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి ఇప్పుడు అవుట్లైన్ అనేది కంపల్సరీ కుట్టాలన్నమాట. అవుట్లైన్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి, కార్నర్ నుంచి ఏదైతే షేపులు ఉన్నాయో చూసారా, ఆ షేపులన్నీ కవర్ చేసుకుంటూ నీట్గా ఇలా అనేది కరెక్ట్గా కుట్టాలి. ఈ అవుట్లైనే అనమాట లుక్ అనేది ఇచ్చేస్తుంది ఈ ఫ్లవర్కి. ఈ అవుట్లైన్ అనేది గ్యారంటీగా ఇలా అవుట్లైన్గా అనేది కంపల్సరీగా ఈ షేపులతో సహా ఖచ్చితంగా నీట్గా వెళ్ళాలి. వెళ్తేనే మీకు ఈ వర్క్ అనేది లుక్ అనేది ఇచ్చేస్తుంది. ఒక విషయం గమనించండి, ఖచ్చితంగా ఇలా అనేది ఈ కుట్టు కుట్టిన తర్వాత లోపల నుంచి ఇలా నీట్గా ఇలా అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ మీరు వస్తేనే ఈ షేప్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్, చాలా అవసరమైన విషయం ఇది. ఈ లగ్జరీగా ఉంటుంది వర్క్ ఇది. చూడండి ఒకసారి చూడండి, ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే ఏం చేయాలంటే ఇక్కడ ఒక విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ రెండో ఫ్లవర్ అనేది ఉంది ఈ పక్కన, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ రెండో ఫ్లవర్ అనేది కూడా ఆపోజిట్ రావాలి. ఇక్కడ అనేది ఎల్లో వచ్చిన తర్వాత ఈ కలర్ అనేది బయట షేడ్ అనేది రావాలి లోపల పక్క అవుట్లైన్ అనేది. ఇప్పుడు చూడండి ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఈ ఫ్లవర్ కూడా నేను చూపిస్తాను చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు ఫ్లవర్స్ అనేవి ఆపోజిట్గా వేసాను అనమాట. ఇప్పుడు వర్క్ అనేది చూడండి. చూడండి ఇక్కడ అనేది ఒక పూస అనేది వేసిన తర్వాత జర్దోసి అనేది కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది కుట్టేయాలి. ఇలా జర్దోసి అనేది ఇలా కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత చూడండి ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ అవుట్లైన్ అయిపోయింది. ఇక్కడ చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ పూస అనేది గోల్డ్ పూస అనేది ఇలా తీసుకుని ఒక పూస అనేది ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ఇలా ప్రతి పూసలు కూడా ఇలా ఆరు పక్కలు కూడా మీరు ఒక చిన్న పూసలతో ముడి అనేది వేసేయండి.
చూడండి, ఇక్కడ అనేది ఒక ఇది లైన్ అనేది ఉంది. ఆ లైన్ని ఏం చేయాలి, జర్దోసితో ఒక లైన్ అనేది కుట్టేయాలి. ఇలా కుట్టేసిన తర్వాత చూడండి చూడండి ఇలా అనేది ఈ లైన్లో కొంచెం ముక్క అనేది ఇలా తీసేసి ఇలా అనేది కుట్టు కుట్టిన తర్వాత వెనక్కి అనేది ఇంకో కుట్టు కుట్టాలి. కుట్టిన తర్వాత దీని లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇలా అనేది చిన్న ముక్క అనేది తీసుకుని ఇలా అనేది ఇక్కడ ముడి అనేది వేసేయాలి. చూసారు కదా స్టార్టింగ్ అనేది ఎలా మొదలైందో. ఇప్పుడు చూడండి, ఒక కుట్టు ఇలా వేసి అటువైపు ఇంకో కుట్టు అనేది లోపలికి ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ అనేది ఇలా తీసి ఇలా అనేది జర్దోసి అనేది వేసిన తర్వాత ఇలా ఇక్కడ ముడి వేసేయాలి. ఇటు అనేది ఈ స్టిచ్ అనేది ఇలా వేసిన తర్వాత ఇంకో స్టిచ్ అనేది అక్కడ అనేది లోపలికి ఇలా కుట్టు అనేది లోపలికి ఇలా వేసి మరొకటి అనేది దాని లోపలికి ఇలా వచ్చిన తర్వాత ఇంకో చూడండి చూడండి ఇక్కడ అనేది జర్దోసి ముక్క అనేది తీసుకుని ముడి వేసేయాలి. ముడి వేసేస్తే ఇక్కడికి ఇటువైపు కంప్లీట్ అయ్యాయి. చూడండి చూడండి ఇక్కడ అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారా, అటు ఇటు అనేది ఇలా వేసేయాలి. వేసేసి ఏం చేయాలంటే ఇక్కడ అనేది చూడండి జాగ్రత్తగా చమ్కీ వేసిన తర్వాత పూస అనేది పెట్టిన తర్వాత ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత మరొకటి అనేది ఇలా ఇక్కడికి వెళ్ళి స్టిచ్ అనేది వేసి చమ్కీ పూస అనేది పెట్టేసి ఇలా ఇక్కడ కూడా ఇలాగే సేమ్ ఒకటి రెండు అని స్టిచ్ చేసి ఈ చమ్కీ పూస అనేది వేసేసి ఇక్కడ అనేది కూడా ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ అనేది ఇలా అనేది ఒకటి రెండు స్టిచ్ అనేది చేసి ఇలా ఒకటి రెండు అని చెప్పి లోడింగ్ అనేది సగం ఆకు అనేది నీట్గా ఆ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఆ సగం ఆకు అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఫైనల్గా మీకు తెలిసిద్ది ఈ వర్క్ అంతా ఎలా వచ్చింది అనేది. సగం ఇంకో కలర్ అనేది రావాలి. ఫస్ట్ ఈ కలర్ ఆకులు అనేవి ఇలా నీట్గా మీరు అవుట్లైన్ ఏం వద్దు, జస్ట్ అలా లోడింగ్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇటువైపు కూడా సేమ్ ఉన్న దాంట్లో కలర్ అనేది తీసుకుని నీట్గా ఇక్కడ నుంచి లోడింగ్ అనేది ఇలా నీట్గా అట్రెండు ఇట్రెండు అనేది ఈ ఆకులు మొత్తం ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి, ఈ ఫ్లవర్స్ మాత్రం ఖచ్చితంగా మీరు గ్రీన్ కలర్ అనేది కానీ మీకు ఏదైతే అనుకూలంగా ఉన్న కలర్ అనేది ఖచ్చితంగా ఈ ఫ్లవర్ అనేది ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోండి. ఈ ఫ్లవర్ అనేది చాలా నీట్గా వస్తుంది. కుట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది అన్నమాట వర్క్ అనేది ఎలా వచ్చింది ఏంటనేది. పూర్తిగా మీరు నీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫైనల్గా ఇక్కడ మీకు అర్థమయ్యేది ఏంటంటే ఇది అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాతే మీకు అర్థమవుతుంది ఈ వర్క్ అనేది ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ చూసారా, ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది ఈ ఫ్లవర్ అనేది వచ్చింది. సేమ్ దీన్ని కూడా ఇలాగే ఇటు నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఈ థ్రెడ్ వర్క్స్ అనేవి ఇలా చేసుకుంటూ పోతే ఇవి ఆకులు అనేవి ప్రతీది కూడా థ్రెడ్ వర్క్తో వచ్చినప్పుడు ఈ ఫ్లవర్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా అయిపోతుంది. కాదంటే మీరు మూడు కలర్స్ అనేవి యూజ్ చేయవచ్చు మూడు ఫ్లవర్స్కి, అది కూడా మీరు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది పూర్తిగా ఈ వర్క్ అంతా ఇలా కంప్లీట్ మొత్తం అయిపోయింది. ఇలా అనేది మీరు పూర్తిగా ఈ వర్క్ అనేది చేసుకోండి, చాలా చాలా ఈజీ అనమాట. ఈ ప్రాసెస్ అనేది మీరు ముందు ఫ్లవర్స్ నుంచి మొదలు పెడితే ప్రతిదీ కూడా మీకు ఈజీగా ఈ వర్క్ అనేది చేయడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ థ్రెడ్ వర్క్ అనమాట ఎప్పుడూ ఉండిపోయే వర్కుల్లో ఒక వర్క్ ఇది. ఇది ఏంటంటే కొంచెం టైం వరకు చాలా చాలా అలాగే ఉండిపోతుంది. కొన్ని అయితే పూసలు అయితే అవన్నీ కొంచెం కలర్ పోవడం కానీ కొన్ని ఊడిపోవడం కానీ జరుగుతాయి, కానీ ఈ థ్రెడ్ వర్క్ అనేది ఎప్పటికైనా అలాగే ఉండిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మీరు చేసుకోవాలనుకుంటే ఈజీగా ఈ వర్క్ అనేది మీరు చేసుకోవచ్చు. ఓకే my dear friends, ఇక వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.